హిందూ సంప్రదాయం మొత్తం అగౌరవపడేలాగా, అసలు హిందువులు మొత్తం అగౌరవపడేలాగా ఆ పరకామణి కేసులో అది చిన్న కేసే కదా, 72,000 కదా దొంగతనం చేసింది అని చెప్పి వ్యాఖ్యల్ని ఒక హిందూగా మీరు ఎలా మాట్లాడతారు అసలు?
ఒక హిందూగా నేను ఖండిస్తున్నానండి. అది చిన్న దొంగతనం పెద్ద దొంగతనం అని ఏంటండి? దొంగ దొంగే, దొంగతనం దొంగతనమే. 5 రూపాయలు దొంగతనం చేసినా 5 లక్షలు దొంగతనం చేసినా దొంగతనమే కదా. దొంగని దొంగ అనాలి. అలాంటిది నువ్వు పెట్టి ప్రెస్ మీట్లు పెట్టి చిన్న దొంగతనమే కదా, ఇది లెక్కలో ఏముంది అంటే దాన్ని ఏమనుకోవాలండి? ఆంధ్ర ఈ తెలుగు ఇదే హిందూ దేవుళ్ళని వాళ్ళని హిందువుల్ని హేళన చేసినట్టుగా మాట్లాడుతున్నాడు. అది మాకు చాలా బాధగా ఉంది ఆ మాటలకి. ఆయన దొంగతనం చేసిన ఆయన మాట్లాడుతున్నాడు సోషల్ మీడియాలో పెట్టి, క్షమించండి ప్లీజ్ అండి అని దండం పెడుతున్నాడు.
అవును.
తప్పు చేశాను అని. తప్పు చేయలేదు అని నువ్వు వెనకాల బాజాలు జరుస్తుంటే 32 కేసులు ముడ్డు కింద పెట్టుకుని నువ్వే దొంగవయ్యుండి దొంగ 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 అని అంటే నిన్ను నువ్వు చూసుకోకుండా ఆయన కూడా చేయలేదని కవర్ చేసుకొస్తున్నావు. తప్పు చేశాడు వాడిని అరెస్ట్ చేయండి అని నువ్వు అన్నావు అనుకో, కనీసం గౌరవం ఉంటుంది. హిందువులు అందరూ కూడా నిన్ను అభిమానిస్తారు.
అంటే మేడం, ఇదే పరంగా జగన్మోహన్ రెడ్డి క్రిస్టియానిటీలో కానీ లేదా చర్చిలో కానీ ఇలా దొంగతనాలు జరిగి ఉంటే జగన్మోహన్ ఇలాగే సైలెంట్గా ఉండి అది చిన్న కేసే కదా వదిలేయండి అని చెప్పి ఏమైనా మాట్లాడతాడా జగన్మోహన్ రెడ్డి?
ఎక్కడైనా అలా జరగకూడదండి, జరగాలని మనం కోరుకోం. అలా మాట్లాడండి, ఎందుకు మాట్లాడతాడండి అలాగూ? హిందువులంటే ఆయనకి చాలా తేలిక భావం ఫస్ట్ నుంచి కూడా. అందుకే కదండి మరి తిరుపతిని ఆ విధంగా నాశనం చేసింది, ఆ ప్రసాదాన్ని నాశనం చేసింది, ఎక్కడికక్కడ అంతా తొక్కేసుకుంటా వచ్చాడు కదా. ఆయన వల్ల మనకి ఇంకా చెడ్డ పేరు వచ్చింది తప్పించి ఇంకోటి లేదండి. హిందువునని చెప్పి నీళ్ళల్లో 3 సార్లు మునిగి జనాలను మోసం చేసి ఆ దొంగ స్వామితో బొట్లు పెట్టించుకుని నాటకాలు ఆడి ఓట్లు వేసుకుని గెలిచి ఆంధ్రాని ఈ రోజున నడి రోడ్డు మీద నుంచోబెట్టాడు దివాళ తీసి.
అంటే ఏదైతే లడ్డూ వ్యవహారం కూడా చంద్రబాబు వచ్చాక జరిగింది, మా ప్రభుత్వంలో 18 లారీలు కూడా వెనక్కి పంపించేసాము, చంద్రబాబు ఏ రోజన్నా ఒక లారీనైనా వెనక్కి పంపించాడా అని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అసలు నీకు నీ రాజ్యంలో జరిగితే చంద్రబాబు గారికి ఏంటి సంబంధం? ఎంతసేపు ఆయన మీద పడి ఏడవటం తప్పించి ఎదురు ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబుని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. ఎందుకు అరెస్ట్ చేయాలి? అసలు మైండ్ ఉందా లేదా నీకు? నువ్వు వెళ్ళాలి ముందు లోనకి, మేమందరం కోరుకుంటున్నాం. నువ్వు వెళ్ళిపోతే ఆయననే వాడు వెళ్ళిపోతే ఈ అరాచకాలు కూడా ఉండవు. ఎక్కడికక్కడ అరాచకాలు చేసుకుంటూ పోతుంటవి, అన్నీ చేస్తుంటవి, మళ్ళానేమో వాళ్ళ మీద పడి ఏడుస్తుంటావు. నువ్వు చెయ్యవు, వాళ్ళు అభివృద్ధి చేస్తుంటే దానికి అడ్డం పడుతున్నావు. కంపెనీలో వాళ్ళు ఆలోచిస్తారు నీ ఘోరం ఏమో ఏంటో ఈడు ఇలా చేస్తున్నాడు, రేపు పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటోనని. మేమందరం అదే భయపడుతున్నాం. ఈ గోల ఏంట్రా బాబు, కనీసం ఇంకో 2 సార్లైనా ఆయన ఉంటే సిబిఎన్ గారు రాష్ట్రాన్ని ఒక దారికి తీసుకొస్తారు అని చెప్పేసి.
అంటే ఏదైతే దొంగతనం చేసిన రవి కూడా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడటం, ఏడవటం, నా భార్య పిల్లల్ని ఎలా చూసుకోవాలో నాకు తెలియట్లేదు, నేను తప్పు చేశాను క్షమించండి అని చెప్పి క్షమాభిక్ష కోరటం. అందులో కూడా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నేను దొంగతనం చేశాను, కానీ వైసీపీ వాళ్ళు నా దగ్గర నుంచి రాజకీయ లబ్ధి కోసం కొన్ని డబ్బులు కూడా తీసుకున్నారు, నా ఆస్తులు కూడా కొన్ని జప్తు చేసుకున్నారు, ఏదో చేశారని చెప్పి ఆయన మాట్లాడటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏమండి, అది వాస్తవం. ఆయన ఉద్యోగస్తులను ఎప్పుడు బలి చేస్తూ ఉంటాడు. అంతకుముందు ఐఏఎస్లను కూడా అలాగే చేశాడు. ఆ శ్రీలక్ష్మి అలాంటి మనిషి ఎలా అయిపోయిందండి? తర్వాత ఎంతమంది ఆయన నచ్చక బయటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, పోలీసు వాళ్ళు ఎంతమంది హింసించాడు, అన్ని రకాలుగా ఆయనకు అలవాటే. ఇప్పుడు ఆయన చిన్న ఉద్యోగి, ఆయన్ని నువ్వు వాడుకున్నావు, ఆయన ద్వారా నువ్వు ఎన్ని లక్షల కోట్లు కాజేసావో అది ఆయన బయటికి చెబితే ఎక్కడ చంపేస్తారో అని చెప్పడానికి కూడా భయం. ఈరోజు బయటికి రాలేక లోనికి వెళ్ళలేక తప్పు చేశాడు కాబట్టి ఏడుస్తున్నాడు. ఈరోజు ఒక ఉద్యోగస్తుడు బయటకు వచ్చి మీడియా ద్వారా అందరికీ తెలిసేటట్టుగా క్షమించమని దండం పెట్టి ఏడ్చాడంటే అతను ఎంత నరకం అనేది అనుభవిస్తున్నాడు. దీనికి కారణం ఎవరు? నువ్వు, నీ వల్ల.
అంటే మేడం, జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడారు మన ప్రెస్ మీట్లో, అసలు అతను దొంగతనం చేయటం ఏంటి, మా ప్రభుత్వంలో దొంగతనం చేయటం ఏంటి, అతను అలా చేయడు, తన సొంత డబ్బే తీసుకెళ్ళి గవర్నమెంట్కి ఏదైతే వెంకటేశ్వర స్వామి గుడికి దానం చేశారని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. దాని గురించి ఏం చెప్తారు మరి మీరు?
మరి గుడికి దానం చేస్తే వాళ్ళ డబ్బు మీరు ఎందుకు రాయించుకున్నారు బలవంతాన? ఆ రోజు మీరు ఎందుకు రాయించుకున్నారు? కోర్టులో వేయొచ్చు కదా, లేకపోతే గవర్నమెంట్కి అప్పచెప్పొచ్చు కదా, మీరు ఎందుకు తీసుకున్నారు? అంటే దౌర్జన్యం చేసి వాళ్ళ ఆస్తులు మీరు కాజేశారు, కబ్జా చేశారు. ఇలా ఎంతమందినో చేశారు. అందులో ఈయన ఒకటి బలైపోయాడు అయ్యా, ఆయన చెప్పుకోలేకపోతున్నాడు.